నేను కరుణాపురం నుంచి వచ్చిన. మన వసంత అక్క పెద్దమ్మగడ్డ నాకు రిలేషన్ అవుతారు. అయితే ఎందుకో నాకు అక్క దగ్గరికి పోబుద్ది అయింది. అక్కని తీసుకొని పేరు పోతానంటే పదా అని చెప్పేసి చెప్పిన. నేను కూడా వస్తా పదా అన్న. వచ్చిన. ఇక్కడికి వచ్చిన తర్వాత నా ప్రాబ్లం ఏంటంటే గడ్డు ఉందని చెప్పిన అక్కకు ఆల్రెడీ. గడ్డు ఉంది, కొంచెం ఇబ్బంది అవుతుందంటే, సరే నేను ఒక దగ్గర తీసుకెళ్తా, నువ్వు అక్కడ తీసుకెళ్ళిన తర్వాత నువ్వు ఆయనతో మాట్లాడు, మాట్లాడి నీ విషయం చెప్పు, నీకు నీ ఒక గడ్డ ఉంది కదా, ఆ గడ్డ గురించి చెప్పు అని చెప్పేసి అంటే, సరే అక్క మరి నేను చెప్తానని చెప్పేసి అంటే ఇక్కడికి వచ్చి చెప్పిన. నేను గడ్డ గురించి చెప్పిన. చెప్తే నెక్స్ట్ వారం వరకు ఖచ్చితంగా తగ్గుతుందని చెప్పిండు. తగ్గింది, కొంచెం ఉంది లైట్గా. టాబ్లెట్స్ అయితే వాడుతున్నా ప్రజెంట్. నాకేమనిపించింది అంటే మళ్ళా ఇలా వసంతక్క పొద్దున ఫోన్ చేసింది, వస్తున్నావా అజయ్, నాకు గుర్తులేదు ఈరోజు ఫ్రైడే అని. అక్క గుర్తు చేసింది. ఎట్లాగో నేను హన్మకొండకే వస్తున్నా కదా అని చెప్పేసి మళ్ళీ ఇటు వచ్చి ఒకసారి ఇటు వచ్చి సాక్ష్యం చెప్పి పోతే బాగుంటుంది అన్నట్టుగా ఆలోచనతో ఇక ఇటు వచ్చిన యాక్చువల్గా.
హల్లెలూయా.
అది
చూడండి, పోయిన వారము అజయ్ బ్రదర్ ఇక్కడికి మందిరము వచ్చి ఉన్నాడు. పెద్దమ్మగడ్డ వసంత సిస్టర్ చెప్పడం ద్వారా ఈ బ్రదర్కి ఇదంతా గడ్డలై ఉన్నాయి. అయితే ప్రేయర్ ఆయిల్ వేసి దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, అద్భుతంగా దేవుడు కార్యం జరుగుతుంది అని చెప్పేసి దేవుడు ఆ రోజు మాట్లాడిండు నా ద్వారా. దేవుడు ఈరోజు ఈ కుమారుణ్ణి స్వస్థపరిచి ఉన్నారు. హల్లెలూయా. ఎందుకనంటే ఈరోజు స్వస్థత అభిషేక ప్రార్థన తాజ్ ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. ఎంత అద్భుత కార్యం. ఎన్ని రోజులైంది బ్రదర్?
దాదాపు ఒక 1 వీక్ 2 వీక్స్ నుంచి సఫర్ అవుతున్నా. 1 వీక్ వచ్చిన, 1 వీక్ కింద వచ్చిన.
2 వీక్స్ అయిందట. 2 వీక్స్ నుంచి సఫర్ అవుతున్న గడ్డ ఈరోజు దేవుడు లిటరల్గా అక్కడ అదంతా మాడిపోయింది. దేవుడికి మహిమకరంగా ఇలాంటి సంఘాలలోకి రండి, దేవుడు అద్భుతంగా జరిగిస్తాడు. దేవుని కార్యం అనేది మీ జీవితంలో స్థిరపరచబడుతుంది. ఎందుకంటే ఎన్నో స్వస్థతలు, ఎన్నో అద్భుతాలు ఈ పరిచర్య ద్వారా జరిగిస్తున్నాడు. అజయ్ బ్రదర్కు హీలింగ్ అయింది. ఇంకా నెక్స్ట్ వీక్ ఇంకా మరలా ఉండదుగా, ఈయనే ఇంకా దేవుడు సాక్షి బిడ్డగా నిల్చోబెట్టుకుంటాడు. ప్రైజ్ లార్డ్ బ్రదర్స్. ఈ సాక్ష్యము దేవుడు దీవించును గాక. Thank you. God.